రెడీనా? చెప్పేదా? Okay sir. ఈరోజు ఉదయం ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో చాలా బాధాకరము. ఎందుకంటే వైసీపీ నాయకులు గ్రహించాల, దౌర్జన్యాలతో రాజకీయాలు చేయలేరు ఎన్నో దినాలు. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందో వాళ్ళే ఆలోచించుకోవాలా. పోలీసు వాళ్ళు కూడా నిజాలు తేల్చాల్సిన అవసరం ఉంది. ఆ పిల్లోనికి ఎంత విపరీతంగా చేతుల పైన అంతా కాలిందో మీరే చూసినారు అంతా కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకొని ఈరోజు ఆ పిల్లోడికి ఎందుకు జరిగింది, ఎవరు చేసింది, ఆ ఇద్దరు ఎవరైతే వ్యక్తులు మోటార్ సైకిల్ పైన వచ్చినారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది ఒక రాష్ట్రంలో ఒక పీలేరు అంటే చెడ్డ పేరు తెచ్చింది. ఇప్పుడు దీనివల్ల అరాచక పాలన సాగుతూ ఉంది ఇక్కడ. ఎవరి వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అందరికీ తెలుసు. ఇక్కడ మళ్ళా లోకల్ ఎమ్మెల్యే సిగ్గు లేకుండా మళ్ళీ ఏదో సమర్థించుకుంటున్నాడు, ఏదో వాళ్ళకి సంబంధం లేనిట్లు, ఏదో పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి. మేము కూడా అదే చెప్తున్నాం, ఇంకెవరికి అవసరం ఉంది ఇట్లా పనులు చేసేది? పుంగనూరులో ఏం జరుగుతూ ఉంది, తమ్మలపల్లిలో ఏం జరుగుతూ ఉందో ప్రపంచం చూస్తూ ఉంది. ఇప్పుడు పీలేరులో కూడా స్టార్ట్ అయింది ఇవన్నీ కూడా సంస్కృతి. ఇట్లా పనికిరాని పనులంతా కూడా పీలేరులో కూడా మొదలు పెట్టారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఈయన సవాసం చేసిన మనుషులు సరైన వాళ్ళు కాదు.
ఏదో ఒక రూపాయి వస్తుంది అనేసి మనం బండి పెట్టినాం అంతేగాని ఏదో
అంతే రెంట్కు పెట్టారు మీరు, దానికి ఏముంది?
ఇప్పుడు మాకు ఆధారము బండి ఒకటే సార్.
చేద్దాంలే అవన్నీ మాట్లాడదాం.
మాకు ఆ బండి అనేది లేకపోతే మాకు లైఫ్ అనేది లేదు సార్.
మధు ఎవరు మన వాళ్ళు ఎవరు పెట్టింది? మధును గిరినా. నేను వాళ్ళిద్దరితో మాట్లాడి మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను. సరే, ధైర్యంగా ఉండు. నీకేమైనా అవసరం ఉంటే రేపు వస్తారు వాళ్ళు, మధును గిరి వాళ్ళు వస్తారు మళ్ళీ. సరే, ఉంటే ఇవన్నీ జరగవు పీలేరులో. కాబట్టి మళ్ళా సిగ్గు లేకుండా ఏదో మమ్మల్ని తప్పులు పడుతూ ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా వాస్తవాలు చెప్పండి. ఆ పిల్ల ఎవరు అంత పెద్ద ఇన్సిడెంట్, ఆ పిల్లోడిని ప్రాణాపాయం అయ్యింది అసలు చెప్పండి. కాబట్టి ఇదంతా కూడా వాస్తవాలు బయట రావాలా. ఖచ్చితంగా ఎవరైతే దోషులు ఉన్నారో శిక్షించాలా. చింతల రామచంద్ర రెడ్డి చాలా మంచోడైనట్లు చెప్పుకుంటూ ఉన్నాడు, ప్రపంచానికంతా తెలుసు. ఎవరు దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఇట్లా పనులంతా కూడా. ఎవరిని బెదిరించలేరు ఇక్కడ. మమ్మల్ని కానీ తెలుగుదేశం కేడర్ని కానీ ఎవరిని బెదిరిస్తే ఇంకా గట్టిగా ముందుకు పోతాం మేమందరం కూడా. పోలీసు వాళ్ళందరూ కూడా దయచేసి ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళిద్దరిని పట్టుకొని కేసులు బుక్ చేసి శిక్షించాలని కోరుకుంటున్నాం.
నిదానంగా మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
ఇట్లా వచ్చి చెప్పినారు. నేను వెంటనే నా
ఎవరు ఆ చూసినారని కూడా చెప్పారు. ఎవరు
రైట్.
ఆపోజిట్లో మధుతో మేము మాట్లాడుతాం.
ఆపోజిట్లో నా వెనకాలే.
నేను మధు మళ్ళీ మేము మాట్లాడుకొని మేము ఏం చేయాలని చేస్తాం. ధైర్యంగా ఉండండి. మళ్ళీ స్టేట్మెంట్ ఏమైందో పోలీసులకి రికార్డ్ చేసుకునేసారా?
వేరు టెన్షన్ పడుతుందిలే, టెన్షన్ పడుతుంది.
ఉంది ఎఫ్ఐఆర్ కాపీ మళ్ళీ మళ్ళీ ఇది ఉంది ఎఫ్ఐఆర్ కాపీ ఉంది ఆ రోజు. మళ్ళీ ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారంట? ఉండాలి ఇంకా.
ఇప్పుడు ఇంజన్లో నీకు వస్తే దిగేస్తారు కదా. ఇంజన్లో ఏమన్నా అదే ఇంజన్లో ఒకవేళ మంట వస్తే దిగేస్తాం కదా,
ఇప్పుడు ఇదంతా కూడా అదే సార్, బర్న్ అయిండేది.
అవును సార్, అది
ఇంత చేతి పైన ఎట్లా వస్తుంది?
ఇది పెట్రోల్ పోయడమే ఒకసారిగా స్పార్క్ వచ్చింది
అదే అదే వాళ్ళేదో మా అంటా ఉన్నారు పోలీసులు
సార్.
వాళ్ళు అంటారు సార్,
పెట్రోల్.
ఇంకోటి ఏమంటే పోలీస్ వాళ్ళు తప్పుదారి పట్టడానికి ట్రై చేస్తున్నారు సార్.
వాళ్ళకి ఎట్లా అనుకూలంగా కావాలంటే అట్లా చెప్తారు.
సార్.
వాళ్ళు ఏమన్నా మాట్లాడుకొని మీరు ఏదైతే స్టేట్మెంట్ మీకు ఏదైతే నిజమని చెప్పినారో దానిపైనే ఉండండి అంతే.
ఇప్పుడు ఐడెంటిటీ కోసం సార్, మేము ఇక్కడ కాదు సార్,
మనం ఏం చెప్పినా
ఈ అబద్ధాలు ఎందుకు చెప్తారు మీరు?
ప్రమాణం నరసింహస్వామి గుడిలో.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.